వరంగల్ శివనగర్లో గ్యార్మీ షరీఫ్ వేడుకలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగాయి. గౌస్ సై పాక్ కమిటీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గోపాల నవీన్ రాజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లంగర్ ఏర్పాటు చేసి అన్ని వర్గాల ప్రజలకు భోజనం పంపిణీ చేశారు. నవీన్ రాజ్ మాట్లాడుతూ వరంగల్ నగరం సౌహార్దానికి, ఐక్యతకు ప్రతీక అన్నారు. ప్రతి మతానికి చెందిన వారు కలిసి పండుగలు జరుపుకోవడం విశేషమని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో deputy mayor Syed Masood, Mirza Hasan Baig, M D Shaukat, Gaddam Ravi, division అధ్యక్షుడు శివ తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున హాజరై గ్యార్మీ షరీఫ్ వేడుకలను విజయవంతం చేశారు.
في صدور الناس من الجنة والناس. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم.
हाँ, एक दो दो लेना पब्लिक का भी। हाँ, वो तुम्हारा అన్న ఇటు తిరగాలను. ఓకే.
లోని రైల్వే స్టేషన్ వద్ద గల ఆటో జంక్షన్ వద్ద ఈరోజు గౌసేపాక్ గ్యార్మీ షరీఫ్ పండుగను ఇక్కడ ఆటో యూనియన్ ముస్లిం నాయకులందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారు విచ్చేసి అల్లాకు ప్రార్థన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మేము కూడా.
ఆటో అడ్డా వద్ద ఆటో యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గౌస్ షరీఫ్ అంటే దేవుని యొక్క అనుచరుని పుట్టినరోజు. ఈ సందర్భంగా జెండా పండగ జరిగి ఈ ప్రాంతం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరి ఎవరైతే ఈ మత పెద్దలు, ఈ మత ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా అన్ని కుల మతాలు హ్యాపీగా ఉండాలని చెప్పి, సంతోషంగా ఉండాలని చెప్పి ఇలా జెండా పండుగ ఊరేగిస్తారు. ఈ కార్యక్రమానికి
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज गौसे पाक हज़रत सैयद गौसे पाक ग्यारहवीं शरीफ को हमारे नवीन राजन्ना दीर्घा शिव चीफ गेस्ट के आए। आज हमें ऑटो ड्राइवर्स यूनियन की तरफ से आज हम ग्यारहवीं शरीफ का।